టెస్ట్ క్రికెట్లోని సాఫ్ట్ క్లాక్ కూడా ప్రవేశపెట్టారు. స్లో ఓవర్ రేట్ను తగ్గించడానికి ఐసీసీ నిర్ణయం తీసుకుందనమాట. సాఫ్ట్ క్లాక్ ఎందుకు పెట్టారంటే, ఇక్కడ నుంచి ఓవర్ పూర్తయిన 60 సెకండ్ల లోపే తర్వాత ఓవర్ను మొదలు పెట్టాలన్నమాట. 60 సెకండ్లు ఒక నిమిషం తర్వాతే తర్వాత ఓవర్ వేయాలి. అలా జరగకపోతే ఫీల్డింగ్ జట్టు కెప్టెన్కి అంపైర్ 2 సార్లు హెచ్చరిస్తాడు. మూడోసారి రిపీట్ అయితే మాత్రం పెనాల్టీ కింద ప్రత్యర్థి జట్టుకు 5 పరుగులు అదనంగా ఇవ్వస్తుందన్నమాట. ఇదే సో ఇది దీని గురించి చూద్దాం. క్రికెట్ను మరింత ఆకర్షణీయంగా పోటీతత్వం పెంచేందుకు అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ తమ నిబంధనలు మార్చడం పరిపాటాయి. ఇటీవల వన్డేలో ఒకే కొత్త బంతి, బౌండరీ క్యాచ్లు, కంకషన్ సబ్స్టిట్యూట్ అంశాలపై రూల్స్ను సవరించిన విషయం తెలిసిందే. తాజాగా మరి కొన్ని కీలక విషయాలు కూడా తీసుకుందన్నమాట. ఇంతకుముందు వన్డేల్లో ఒకే బంతి, బౌండరీ క్యాచ్ల గురించి, కంకషన్ సబ్స్టిట్యూట్ ఇలాంటి విషయాల మీద రూల్స్ మార్చింది కదా, ఇప్పుడు కొత్త రూల్స్ కూడా తెచ్చిందన్నమాట. దీనిలో భాగంగా టెస్ట్లో స్లో ఓవర్ రేట్ను కూడా చెక్ పెట్టేందుకు సాఫ్ట్ క్లాక్ను ప్రవేశపెట్టిందన్నమాట. ఒక రోజులో 90 ఓవర్లు పూర్తి కావాల్సి ఉండగా చాలాసార్లు అలా జరగకపోవడం చూస్తూనే ఉంటున్నాం. అందుకే ఇక నుంచి ఓవర్ పూర్తయిన 60 సెకండ్లలోపే తర్వాత ఓవర్ మొదలుపెట్టాలి. అలా జరగకపోతే ఫీల్డింగ్ జట్టు కెప్టెన్కును అంపైర్ 2 సార్లు హెచ్చరిస్తారు. మూడోసారి రిపీట్ అయితే మాత్రం పెనాల్టీ కింద ప్రత్యర్థి జట్టుకు అదనంగా 5 పరుగులు కోల్పోవాల్సి వస్తుంది అనమాట. 80 ఓవర్ వరకు అలా ఎన్నిసార్లు జరిగినా పెనాల్టీ రన్స్ విధిస్తారన్నమాట. WTC కొత్త సీజను 2025-27 నుంచి అది అమల్లో వస్తుందని ఐసీసీ వెల్లడించిందన్నమాట. వాస్తవానికి వన్డే టీ20లో గత ఏడాది జూన్ నుంచి ఈ సాఫ్ట్ క్లాక్ రూల్స్ కొనసాగుతుంది. అంటే వన్డేలు అయితే వన్డేలు టీ20లోనే 2020 అంటే 2024 జూన్ నుంచి ఈ సాఫ్ట్ క్లాక్ పద్ధతి వచ్చింది. ఇక నుంచి టెస్ట్లో కూడా ఈ పద్ధతి వస్తుందన్నమాట. అలాగే ఉమ్మి పూసిన మ్యాచ్ సమయంలో బౌలర్ బంతికి లాలాజలం పూయడంపై నిషేధం కొనసాగుతుంది. అయితే ఇక నుంచి బౌలర్లు తమ ఉమ్మి వేశారనే కారణంతో అంపైర్లు బంతిని మార్చాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొత్త బంతి కోసం ఒక్కోసారి బౌలర్ జట్టు సభ్యులు కావాలని ఉమ్మి పూస్తుంటారు. దీన్ని ఎదుర్కొనేందుకు కొత్త రూల్ తీసుకొచ్చారన్నమాట. అయితే ఇంతకు ముందులాగే బంతిని పూర్తిగా దెబ్బతిన్నప్పుడు మాత్రమే దాన్ని మార్చాల్సి ఉంటుందన్నమాట. అందుకనే ఈ రూల్స్ తీసుకుని వచ్చారు. ఇక డిఆర్ఎస్ అవుట్ విషయంలో కూడాను వికెట్ కీపరు పట్టిన క్యాచ్ విషయంలోనూ బ్యాటర్ రివ్యూకి వెళ్ళినప్పుడు అల్ట్రా ఎడ్జ్లో బంతి బ్యాట్కు తాకిందా ప్యాడ్కు తాకిందా అని పరిశీలిస్తారన్నమాట. క్యాచ్ కాదని తెలియగానే థర్డ్ ఎంపైర్ వెంటనే ఎల్బీ కోసం కూడా చెక్ చేస్తాడు. అయితే బాల్ ట్రాకింగ్లో అవుట్ తేలితే ఎంపైర్ కాల్ ప్రకారం బ్యాటర్ విభజన చేరాల్సిందే. అదనమాట డిఆర్ఎస్ అవుట్ విషయంలో కూడా తీసుకున్నారు. ఇక నుంచి పూర్తి రన్ తీయాల్సిందే. బ్యాటర్ ఉద్దేశపూర్వకంగా తన రన్ పూర్తి చేయకుండా క్రీజులో బ్యాట్ పెట్టకుండా మరో సింగిల్ కోసం వెళ్తే 5 పరుగులు పెనాల్టీ విధిస్తారు. అలాగే తర్వాత బంతిని ఏ బ్యాటర్ ఎదుర్కోవాలని కూడా ఫీల్డింగ్ జట్టు నిర్ణయించారన్నమాట. అంటే రన్నింగ్ చేస్తున్నప్పుడు ఒక బ్యాటర్ క్రీజులో పెట్టకుండా వెళ్ళిపోతారు కదా, అప్పుడు 5 రన్లు పెనాల్టీ విధిస్తారట.
అలాగే ఏ బ్యాటర్ బాల్ని ఎదుర్కోవాలో ఫీల్డింగ్ జట్టు నిర్ణయించవచ్చు అనమాట. ఇక నో బాల్ క్యాచ్పై గతంలో నో బాల్ని ఫీల్డర్ క్యాచ్ పట్టుకుంటే దాన్ని సరిగ్గా పట్టుకున్నాడా లేదా అని రివ్యూ చేసేవారు కాదు. కానీ ఇప్పుడు థర్డ్ అంపైర్ పరిశీలించి సరైన క్యాచ్ అని తేలితే బ్యాటింగ్ జట్టుకు నో రన్ మాత్రమే ఇస్తారు. నో బాల్ రన్ మాత్రం ఇస్తున్నారు. క్యాచ్ పడితే నో బాల్ రన్ మాత్రమే ఇస్తారట. అదే క్యాచ్ సరిగా లేకపోతే బ్యాటర్ ఎన్ని పరుగులు చేస్తే అన్ని రన్స్ పరిగణలో తీసుకుంటారు. నో బాల్స్ కానీ క్యాచ్ వస్తే ఎన్ని రన్స్, ఇంతకుముందు అయితే రన్స్ ఇచ్చేవారు కాదు, ఒక రన్ వచ్చేది, నో బాల్కి రన్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ క్యాచ్ పట్టుకున్న సమయంలోనే ఎన్ని పరుగులు చేస్తే అన్ని రన్స్ ఇస్తారన్నమాట. ఇది కొత్త రూల్ అనమాట. ఇది విధంగా కొత్త రూల్స్ వచ్చాయి. టెస్ట్లోని సాఫ్ట్ క్లాక్ పద్ధతిని కూడా ప్రవేశపెట్టేశారు. ఇది ఐసీసీ నిర్ణయం అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.